హలో అండి, welcome back to my channel. ఈరోజు చికెన్ ఫ్రై చేస్తున్నాను. చికెన్ ఫ్రై టేస్ట్ సూపర్గా ఉంటుంది. ప్రాసెస్ కూడా చాలా సింపుల్. దీనికోసం అయితే హాఫ్ కేజీ చికెన్ తీసుకొనేసి బాగా క్లీన్ చేసుకున్నాను. ఇందులోకి కొద్దిగా పసుపు, అలాగే మీ కారానికి తగ్గట్టు కారం, అలాగే రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇదంతా వేసుకునేసి ముక్కలకి బాగా ఉప్పు కారం అనేది బాగా పట్టించుకోవాలి. మీకు ఎక్కువ టైం ఉంటే కొద్దిసేపు పాటు మ్యారినేట్ చేసుకుంటే ముక్కలకి ఉప్పు కారం అనేది బాగా పడుతుంది. ఒక హాఫ్ అన్ అవర్ పాటు లేదంటే 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే హాఫ్ అన్ అవర్ తర్వాత ఇంకొక ప్యాన్ తీసుకొని కావలసినంత ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు అలాగే ఎర్రగడ్డలు వేసుకునేసి ఫ్రై చేసుకోవాలి. ఎర్రగడ్డలు 70 to 80% fry అయితే సరిపోతుంది. ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టమోటాను కొద్దిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టమోటా కొద్దిగా సాఫ్ట్గా అయిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకొనేసి బాగా కలుపుకోవాలి. అంతా బాగా మిక్స్ చేసేసి మీకు ఏమైనా కొద్దిగా ఉప్పు తక్కువ ఉంటే కొద్దిగా ఉప్పు అడ్జస్ట్ చేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. కరివేపాకు వేసుకునేసి ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చికెన్లోనంతా నీరంతా ఇంకిపోయి ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఉడికించుకోవాలి. చికెన్లో నీరంతా ఇంకిపోయేసి ఆయిల్ రిలీజ్ అయ్యేటప్పుడు రుచికి తగినంత ధనియాల పొడి, అలాగే కొద్దిగా పెప్పర్ పౌడరు, అలాగే మీ దగ్గర చికెన్ మసాలా ఉంటే కొద్దిగా చికెన్ మసాలా, లేదంటే గరం మసాలా వేసుకొని అన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా అంతా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 to 15 minutes పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ అంతా బాగా ఉడికిపోయిన తర్వాత ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. దీని కాంబినేషన్ అయితే గీ రైస్ చేసుకున్నాము. టేస్ట్ చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.